NEET PG ఫలితాలు విడుదల. సాక్షి, అమరావతి. 2025 నుండి 26 విద్యా సంవత్సరానికి మెడికల్ పీజీ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన NEET PG -2025 ఫలితాలను National Board of Examinations NBA మంగళవారం విడుదల చేసింది. ఈ పరీక్షను ఈ నెల 3న నిర్వహించారు. పరీక్ష రాయడానికి 2.42 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా, వారి పీజీ అప్లికేషన్, రోల్ నంబర్లు, స్కోరు మరియు ఆల్ ఇండియా ర్యాంకులను ఎన్బీఐ ప్రకటించింది. జనరల్ ఈడబ్ల్యూఎస్ కోటాకు కటాఫ్ స్కోరు 276గా, దివ్యాంగ జనరల్ కోటాకు 255గా, ఎస్సీ, ఎస్టీ, బీసీ విభాగాలకు 235గా నిర్ణయించారు. వ్యక్తిగత స్కోర్ కార్డులు ఈ నెల 29 తర్వాత వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని ఎన్బీఐ తెలిపింది. నేటి నుంచి డీసెట్ మూడో విడత counselling. Sakshi, Amaravati. Diploma in Elementary Education DEd కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన DEECET -2025లో అర్హత సాధించిన అభ్యర్థులకు మూడో విడత వెబ్ కౌన్సెలింగ్ బుధవారం నుంచి ప్రారంభం కానుంది. అభ్యర్థులు బుధవారం వెబ్ ఆప్షన్స్ సమర్పించాలని సెట్ చైర్మన్ తెలిపారు. అర్హులైన వారికి గురువారం సీట్లు కేటాయిస్తామని, ఈ నెల 25 నుంచి 31వ తేదీ వరకు ప్రభుత్వ డైట్ కాలేజీల్లో సర్టిఫికెట్ల పరిశీలన ఉంటుందని ఆయన వెల్లడించారు.